So BRS party, so దాన్ని ఏమంటారు, మేకపోతు గాంభీర్యం, పులి తోలు తోలు పట్టుకున్న కప్పుకున్న పిల్లి, ఇట్లా రకరకాల అంశాలు ఏమో అంటే సామెతలు చెప్తా ఉంటారు కదా. సో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి గట్ల అయిపోయింది. రజతోత్సవ సభ అని ఓ ఎక్సలెంట్ మస్తు లక్ష లక్షల మంది జనాలు తీసుకొచ్చారు, కానీ అసలు సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ లేదు. ఏదో అంటాడు కదా కేసీఆర్ బాపే, అంతా శూన్యాస్తం శుల్కప్రియం బభ్రాజమానం భజగోవిందం. సో ఇట్లా ఈ టైప్లా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అయితే కొనసాగుతోంది. అండ్ ఎక్కడైనా మీటింగ్లు పెడితే ఇక స్వడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా అని కేసీఆర్, అన్ని కేసీఆర్ బాబు డైలాగ్లే. సో అట్లనే తయారైంది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. కరీంనగర్లో చేయ తలపెట్టినటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో అది బంద్ పడ్డది ఆ రోజుకైతే, పోస్ట్ పోన్ అయింది. అసలు బీఆర్ఎస్ చరిత్రలో ఈ ప్రోగ్రాంలు పోస్ట్ పోన్ చేసుడు ఎప్పుడు చూడలే మనం. జన సమీకరణ లేక జనాలు లేక వాయిదా పడ్డట్టుగానైతే వార్తలు వస్తున్నాయి. మరి ఏందో చూద్దాం. అంటే వీళ్ళకు కూడా అంతా కాంగ్రెస్ వైపే చూస్తున్నారు, ఢిల్లీ వైపు చూస్తున్నారు, లేకపోతే జనాల సమీకరణించడం కష్టం అనుకురో ఏమనుకురో చూద్దాం ఒకసారి. జనం లేకనే సభ వాయిదా, బీఆర్ఎస్ కరీంనగర్ బీసీ సభ వాయిదా అయిందట. వీళ్లకు బీసీల గురించి మాట్లాడడానికి ధైర్యం వస్తలేదు. ఇప్పుడు ప్రతి జిల్లా కేంద్రంలో ఉమ్మడి జిల్లాలలో మీటింగ్లు పెట్టి మేము బీసీలకు అండగా నిలబడ్డాం, మేము బీసీలకు ఇది ఇచ్చినాం అది ఇచ్చినాం ఏం చెప్తారో చూద్దాం. ఇక వాళ్ళు వాళ్ళు చెప్పేదాకా తిందాం మరి. ఇక చెప్పుర్రి, ఇంకా చెప్పుర్రి, చెప్పు చెప్పు అనాలి మనం ఇక. సో మరి ఏం చెప్తారో చూద్దాం. వాళ్ళు అయితే నాకు తెలిసి అయితే బీసీల కోసం వాళ్ళు పడగొట్టింది ఏం లేదు. సో మిగతా పార్టీలు పడగొట్టిరా పడగొట్టలే తర్వాత విషయం, కానీ బీసీల ద్రోహుల పార్టీ ఏదైనా ఉందా అంటే బీఆర్ఎస్ పార్టీ. సో ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు ఆ బీసీలకు పెద్దపీట వేసిన దిక్కు లేదు. పార్టీలకు వెళ్ళి పాపం దళిత ఎమ్మెల్యేలు పోతూ ఉంటే కూడా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి జరిగినటువంటి అవమానాలు, వాళ్ళకి జరిగినటువంటి ఇబ్బందులను ఇప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో వాళ్ళు చెప్పుకునే పరిస్థితి లేకుండే. బీఆర్ఎస్ కరీంనగర్ బీసీ సభ వాయిదా ఈ నెల ఎనిమిదిన జరగా నిర్వహించాల్సినటువంటి తలపెట్టినటువంటి సభ వాయిదా పడ్డది. వర్షం శుభకార్యాలు ఉండడంతో, వర్షం లేదు శుభకార్యాలు లేదు, ఇంకా ఏదో నీళ్ళు పడకుండా టెంట్ ఎత్తరుగా చిన్నది, ఇంకా దుకాణం పెట్టుకోకపోయారు. నేడు భవన్లో బీసీ మాజీ మంత్రులు ముఖ్య నేతలు భేటీ, తేదీ రీషెడ్యూల్పై ప్రకటించే అవకాశం, గులాబీ తీరుతో క్యాడర్లోనూ గందరగోళం. ఆల్రెడీ ఇది ఎనిమిది తారీఖు పోయి పది పదమూడు తారీఖు ఎప్పుడో పోస్ట్పోన్ అయినట్టుంది. మనం ఇప్పుడు వార్త చదివే టైంకి అప్డేట్ అందుతుంది. సో ఎప్పుడు పెట్టుకున్నా ఎంత బబ్రాజమానం భజగోవిందమే తప్పితే ఇలా పనికొచ్చేది అయితే ఏం లేదు. సో సామాజిక విప్లవానికి జాగృతి నాయకత్వం అని కవితక్క వార్తను కిందేసి ఆమె పార్టీలో కలుతలేదు కానీ వార్తలలో అయితే కలిసింది కిందికి మీదికి. మొత్తానికి జనం లేకనే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కరీంనగర్ సభ వాయిదా పడ్డదా? నిజంగా బీఆర్ఎస్ పార్టీ నిర్వి నిర్వహించ తలపెట్టినటువంటి సభలకు జనాలు వచ్చే పరిస్థితి ఉందా? ఒకవేళ వచ్చినా అంత పెయిడ్ బ్యాచేనా? సరే పెయిడ్ తీసుకొని వచ్చినా కూడా వీళ్ళు చెప్పేటి వాళ్ళకు ఇట్ల నుంచి వచ్చి ఇట్ల నుంచి వెళ్ళిపోతాయా? మరి బుర్రలకెక్కే పరిస్థితి ఏమైనా ఉందా? విని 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 తెలంగాణ సమాజం అంతా బోర్ కొట్టేసింది మీ మాటలేని అని. మళ్ళా బూత్ పురాణాలు, మన సినిమాలకు మంచి సినిమా ఫ్యామిలీ డ్రామా ఆడుతుందంటే పోతారు, బూత్ సినిమా ఆడుతుందంటే ఫ్యామిలీలు పోతారా? సో వీళ్ళ గట్లే తయారు అయిపోయినాయి. వాని బట్టలు ఇప్తా, వీని బట్టలు ఇప్తా, బట్టలు కూడా కొడతాం, బట్టలు కూడా తీసి చూస్తాం. ఇక కేటీఆర్ వస్తే ఆ సభ కేటీఆర్ వస్తే మాత్రం సగం మైనస్ కేటీఆర్, అడల్ట్ స్టార్ లెక్క అయిపోయింది కథ అంతా. సో జనం లేకనే సభ వాయిదా, బీఆర్ఎస్ కరీంనగర్ సభ బీసీ సభ వాయిదా పడ్డదట. ఈ నెల ఎనిమిదో ఎనిమిదిన రిజర్వేషన్లపై నిర్వహించిన తలపెట్టిన సభ వర్షం శుభకార్యాలు ఉండటంతో అని చెప్పేసి అయితే వార్త రాశారు. కానీ మరి ఇక వర్షం శుభకార్యం దానివల్ల ఆగిందా, జనాలను అంటే అనుకున్న టైంలో గ్యాదర్ చేయలేకపోయారా ఏందనేది ఎదురు చూడాలి. మరి మరి హరీష్ రావు గిట్ల కింద మీద ఏమైనా చేస్తుందో చూడాలి.